మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
ఇరవై ఒకటి నుంచి ప్రాచీన నాణాలు, స్టాంపులు, నోట్ల ప్రదర్శన. వేదిక లయన్స్ క్లబ్. ప్రాచీన నాణ్యాలు, స్టాంపులు, నోట్ల ప్రదర్శనని ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు రామ్నగర్ లయన్స్ కమ్యూనిటీ సెంటర్లో విష్ణుపెక్స్ రెండు వేల ఇరవై నాలుగు పేరున మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు the Numismatic Philatelic Society of Visakha president V C H V Ramagupta తెలియజేశారు. విజయ ప్రెస్ క్లబ్లో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవై ఒకటిన సాయంత్రం ఐదు గంటలకి జరిగే ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ పూర్వ multiple council chairman Lion D S S V Varma హాజరవుతున్నారన్నారు. గౌరవ అతిథిగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పూర్వ vice chancellor professor V Balamohan Das హాజరై release of my stamp on sixty five years excellence by Lions Club of Visakhapatnam ప్రత్యేక స్టాంపును విడుదల చేస్తారని తెలిపారు. కార్యక్రమంలో విశాఖ లయన్స్ క్లబ్ మూడు వందల పదహారు ఏ అధ్యక్షులు M M Mahesh, secretary V V Narasimha Naidu, Vishnupex twenty twenty four project liaison Durgaprasad పాల్గొంటారని తెలిపారు. ఈ సమావేశంలో సొసైటీ ఉపాధ్యక్షుడు వెంకటేశ్వర్లు, కోశాధికారి శ్రీనివాస్ కూడా పాల్గొన్నారు.
ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలకి ప్రారంభించబడును. అదే విధముగా ఇరవై రెండో తారీఖు ఉదయం పది నుంచి ఆరు వరకు, ఇరవై మూడో తారీఖు ఉదయం పది నుంచి ఐదు వరకు ఈ ప్రదర్శన ఏర్పాటు చేయుచున్నాం. ఈ ప్రదర్శనలో ప్రాచీన నాణాలు ఇక్ష్వాక, కుషాన్స్, చేర, చోళ, పాండ్య, శాతవాహన రాజుల యొక్క బంగారు నాణెములు మరియు సంస్థానాధీశుల తాలూకా అన్ని నాణెములు మరియు బంగారం స్టాంపులు మరియు బంగారం కరెన్సీ నోట్లు, ఆస్ట్రేలియా వారు ముప్పై డాలర్ల విలువ గల కేజీ వెండితో తయారు చేసిన నాణెము మరియు రిజర్వ్ బ్యాంక్ వారు ప్రత్యేక సందర్భంలో విడుదల చేసిన పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు వెండి నాణెములు మరియు ఇంకెన్నో ప్రదర్శించబడును. ఈ ప్రదర్శనలో సుమారు ముప్పై మంది విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి సేకరణకర్తలు వారి యొక్క పర్సనల్ కలెక్షన్ని ఎగ్జిబిట్ చేయుచున్నారు. ఈ ప్రదర్శన విద్యార్థులు, ప్రజలు తిలకించి విజ్ఞానాన్ని పెంపొందించవలసిందిగా కోరుచున్నాము. నమస్కారం. ఇంటర్నేషనల్ ప్రైజ్ విన్నర్స్ కూడా వస్తున్నారు.
అంటే మీరు సేకరించిన నాణేలన్నీ స్వయంగా
వే
మా మా
సేకరించినవి.
ఆ, స్వయంగా ఇప్పుడు మా
స్వయంగా ఉంటాయి, మా
మా మా దాంట్లో ఇంచుమించు నూట యాభై మంది సభ్యులు ఉన్నారు. రేపు ఒక ముప్పై ఐదు మంది వరకు పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే మా అందరికీ హాబీ అభిరుచి ఎప్పుడంటే గత ముప్పై సంవత్సరాలు బట్టి అభిరుచి ఉంది. అందులో ఈయన కూడా తెలుసు, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు బట్టి ఈయనతో పరిచయం ఉంది. అది ముప్పై సంవత్సరాలు బట్టి మాకు అభిరుచి ఉంది. పిల్లలకు కూడా ఎవరికైనా వాళ్ళకి ఉత్సాహం రావడం గురించి ఎవరికైనా కావాలంటే కొన్ని stamps, coins, graph sheets, index కూడా ఫ్రీగా ఇస్తాం. అంటే ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఉత్సాహం కలిగి దాన్ని ఒక హాబీగా మారుస్తారు కదా అని చెప్పేసి అనమాట మెయిన్ ముఖ్యంగానండి.
రైట్.
ఇందులో ఏంటంటే మా ప్రదర్శనలో ఏంటంటే మెయిన్ బంగారం కాయిన్స్ ఏది ఇక్ష్వాకుల దగ్గర నుంచి, ఇక్ష్వాకుల చోళ రాజుల దగ్గర నుంచి, నేటివ్ ప్లేస్ దగ్గర నుంచి, నిన్న లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ వారు జీ ట్వంటీ అని చెప్పి బంగారం కాయిన్స్ రిలీజ్ చేశారు. బంగారం కాయిన్స్ అన్ని ప్రదర్శనలో పెడుతున్నాం. అలాగే వెండివి ఒక గ్రామ్ దగ్గర నుంచి వెయ్యి గ్రాములు అంటే ఒక కేజీ వరకు ప్రదర్శనలో ఉంచుతున్నాం. ముఖ్యంగా స్పెషల్గా ఏంటంటే బంగారు స్టాంపులు. బంగారు స్టాంపులు ఇప్పుడు వచ్చి ఎవరు చూడలేదు. ఆ బంగారు స్టాంపులు కూడాను ప్రదర్శనలో ఉంచుతున్నాం. అవి చాలా బాగుంటాయి. మా అంచనా ప్రకారం పిల్లలు చూస్తే చాలా ఇంపాక్ట్గా అవుతారు, వాళ్ళు ఉత్సాహం కలుగుతుంది. వాళ్ళకు కూడా మేము కావాలంటే స్పెషల్గా క్లాసెస్ కూడా మేము చెప్తాం. ఎవరికి ఏ స్కూల్కి ఇంట్రెస్ట్ ఉందో మేము చెప్తాం. మీకు అది
ఇది ఏమన్నా మ్యూజియంల సహకారంతో?
పది నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు, ఐదు గంటలకి వ్యాలిడిటీ ఫంక్షన్ జరుగుతుంది అనమాట. అది ముఖ్యంగా ఏంటంటే మా సంస్థ పెట్టి ముప్పై మూడు సంవత్సరాలు జరిగింది. మేము ప్రతి రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాం. మెయిన్ ఏంటంటే ఆబ్జెక్టు ఇది పిల్లలకి ఈ రోజుల్లోని వాడు సెల్ ఫోను, టీవీ, చదువు తప్ప ఇంకేమీ లేదు. ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పేసి అని ఈ ప్రదర్శన చేస్తున్నాము. ఇందులోని బంగారం, వెండి, రాగి, ఇత్తడి, స్టీలు రకరకాల కాయిన్స్ తయారు మీకు ప్రదర్శన చేస్తున్నాము. దాంతోపాటు బంగారు స్టాంపులు, బంగారం కాయిన్స్, వెండి కాయిన్స్ ప్రదర్శన చేస్తున్నాం. దయచేసి మీరందరూ వచ్చి ఆ ప్రదర్శన తిలకించి ఆనందించాలని కోరుతున్నాం.
సార్.